ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గాదె శ్రీనివాసులు నాయుడు విజయం సాధించారు. ఉపాధ్యాయ సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకువెళ్తారు, ఏ ఏ అంశాలపై పోరాటం చేస్తారు అన్న విషయాలపై ఎమ్మెల్సీ గాది శ్రీనివాసులు నాయుడుతో మా వాజీ ప్రతినిధి సంతోష్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయకేతనం ఎగరవేసిన గాదే శ్రీనివాస నాయుడు ఎమ్మెల్సీ గారు మన పక్కనే ఉన్నారు. సార్ అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయకేతనం ఎగరవేసినటువంటి ఒక ఎమ్మెల్సీగా ఎలాంటి బాధ్యతాయుతంగా ఉపాధ్యాయ సమస్యలపై ఎలాంటి పోరాటం చేసి మీరు ప్రభుత్వం దృష్టిలోకి తీసుకుని వెళ్ళబోతున్నారు?
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్స్ అందరూ కూడా, అది ప్రైవేట్ యాజమాన్యం, గవర్నమెంట్ యాజమాన్యం అందరూ కూడా నా పట్ల నమ్మకంతో విజయాన్ని చేకూర్చారు. ఉపాధ్యాయ సంఘాలు, మిత్ర సంఘాలు అన్నీ కూడా నాకు సహకరించాయి. అయితే ప్రధానంగా ఈరోజు విద్యా వ్యవస్థలో రకరకాల మార్పులు చేస్తున్నారు, కానీ అవి చాలా ఇబ్బందికరంగా పరిస్థితులు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో 3, 4, 5 తరగతులని హై స్కూల్కి అనుసంధానం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అలాగే 10+2ని ప్రారంభిస్తూ నిర్ణయం తీసుకున్నారు. హై స్కూల్ని 10+2 చేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఇప్పుడు మోడల్ ప్రైమరీ స్కూల్స్ అని, మోడల్ హై స్కూల్స్ అని మరి ప్రిపేర్ చేస్తున్నారు. మళ్ళీ అందులో మరొక రకం ఏం చెప్తున్నారంటే, ఒకవేళ మోడల్ ప్రైమరీ స్కూల్ స్ట్రెంగ్త్ కనుక సరిపోతే 1, 2, 3, 4, 5 కూడా మళ్ళీ తిరిగి హై స్కూల్లోనే కొనసాగిస్తున్నాం అంటున్నారు. 117 జీవో రద్దు చేస్తామంటున్నారు, మళ్ళీ రద్దు కాదంటున్నారు. సో ఉపాధ్యాయుల్ని గందరగోళ పరిస్థితిలో నెట్టేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా నేను రేపు 16వ తారీఖు నాడు నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. చేసిన మరుక్షణం లోకేష్ గారిని విద్యాశాఖ మంత్రి గారిని కలుసుకొని ఒక విధానానికి స్టికాన్ అయి ఉండమని నేను కోరుతున్నాను. ఏంటంటే జనరల్గా మోడల్ ప్రైమరీ స్కూల్స్ ప్రతి పంచాయతీకి విద్యార్థులతో సంబంధం లేకుండా ఏర్పాటు చేయాలి. ఆటోమేటికల్గా 1 year, 2 year, 3 year అయ్యేసరికి విద్యార్థులు చేరుతారు. వీళ్ళు ఎంతసేపు గవర్నమెంట్ స్కూల్స్లో విద్యార్థులు లెక్క పెడుతున్నారు తప్ప ఆ గ్రామం నుంచి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళే విద్యార్థుల్ని లెక్క పెట్టట్లేదు. కాబట్టి ప్రైమరీ ఎడ్యుకేషన్లో ప్రైమరీ మోడల్ స్కూల్ని పంచాయతీలో విద్యార్థులకు సంబంధం లేకుండా ఏర్పాటు చేయాలన్నది నా డిమాండ్. రెండోది, హై స్కూల్లో ఇప్పుడు ఏదైతే 3, 4, 5 కలిసి ఉన్నాయో ఈ సంవత్సరం 3వ తరగతి అడ్మిషన్లు ఆపేస్తే నెక్స్ట్ ఇయర్ 4వ తరగతి అడ్మిషన్లు ఆగిపోతాయి, ఆ నెక్స్ట్ ఇయర్ 5వ తరగతి అడ్మిషన్ కూడా ఆగిపోతాయి. అంటే 3 సంవత్సరాల్లో ఆ 3, 4, 5 అన్నది అక్కడి నుంచి వేరుపడిపోతుంది ఆటోమేటిక్గా. ఇక్కడ 3వ తరగతి ఇక్కడ అడ్మిషన్ ఇస్తాం, 4వ తరగతి ఇక్కడ హై స్కూల్కి అడ్మిషన్ ఇస్తాం, 5వ తరగతి ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్కి అడ్మిషన్ ఇస్తాం. కాబట్టి ఆడికి వచ్చేసరికి 3 సంవత్సరాల్లో 3, 4, 5 ఆటోమేటిక్గా ఆ హై స్కూల్ నుంచి డిటాచ్ అయిపోతాయి. కాబట్టి దానికోసం మళ్ళీ వాళ్ళు ఇటు తీసుకురావడం, ఇల్లు ఇటు తీసుకువెళ్ళడం, మొత్తం గందరగోళం చేసేసి మరి విద్యా వ్యవస్థని చిన్నభిన్నం చేస్తున్నారు. అది అధికారుల తాలూకా రాంగ్ డైరెక్షన్స్ వల్ల ప్రభుత్వం తప్పుదోవ పడుతుంది. తప్పనిసరిగా నేను నాకు శక్తి, నా మాట విన్నా వినకపోయినా నేను చెప్పాల్సింది అలా చెప్తాను.
ప్రధానమైనటువంటి ఉపాధ్యాయులు ప్రధానమైనటువంటి సమస్య, ప్రభుత్వాలు మారుతున్నా సరే సిపిఎస్ అనేది చాలా ప్రధానమైనటువంటి సమస్య. ఓపీఎస్ని తీసుకొని రావాలి, సిపిఎస్ రద్దు చేయాలని చెప్పి ఒక ప్రధానమైనటువంటి, ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ అది జరగటం లేదు. మీరు ఆ విషయంపై ఎలాంటి, ప్రభుత్వంపై ఎలాంటి ఒత్తిడి తేబోతున్నారు?
ఏ రోజుకైనా సిపిఎస్ అనేది రద్దు అవ్వక తప్పదు, 100% రద్దు అవుతుంది. కానీ అది రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అనేది చాలా కీలకం. కానీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చారు, కానీ రద్దు చేయలేదు. కానీ ఈ ప్రభుత్వం అసలు ఆ విషయమే వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా ప్రస్తావించట్లేదు. గత ప్రభుత్వంలో ప్రస్తావించలేదు, మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళు ప్రస్తావించలేదు. కానీ నేనేం చెప్తున్నానంటే కేంద్రం 2004కు ముందు, 2003, 2002 ముందు జాయిన్ అయినటువంటి ఉద్యోగస్తులు, పోలీసు కావచ్చు, టీచర్ కావచ్చు, నాన్ టీచర్ అందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సిపిఎస్ అమలు కాకముందే జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళకి 57 మెమో ప్రకారంగా ఓపీఎస్ అని చెప్పి సర్క్యులర్ ఇచ్చింది దేశం అంతా. ఆ సర్క్యులర్ నీళ్ళు అమలు చేస్తే కొన్ని వేల మందికి అది ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత సిపిఎస్ మిగతా 2004 తర్వాత ఉద్యోగాల్లో జాయిన్ అయిన వారికి ఆ సిపిఎస్ రద్దు చేయడం అనే అంశం ఏదైతే ఉందో దాని మీద మేము ప్రభుత్వ సహకారంతో, కేంద్రం సహకారంతో విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే రద్దు చేయడం కోసం సాయశక్తులా కృషి చేస్తాం.
ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. అయితే ఎమ్మెల్సీ గాది శ్రీనివాస నాయుడు గారు చెప్పింది ఏంటంటే, అసలు ఉపాధ్యాయ సమస్యలపై బాగా పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని చెప్పి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో సంతోష్, VAJI news, Vizianagaram నుంచి.